ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బల్లగుద్ది చెప్తున్నాను బిడ్డ, అవునన్నా కాదన్నా 1000% జరిగేది ఇదే, ఆలస్యం చేయకుండా వెంటనే విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి నీ వద్దకు వచ్చాను తల్లి. అదేంటంటే, నీకు ఎంతో సంతోషకరమైన ఒక కోరికను తీరబోతుందమ్మా. నీకైనది, నీకు అవసరమైనది, నువ్వు కోరుకున్న కోరిక తీర్చాలని నిర్ణయం తీసుకున్నావు. అందుకే నేను ఈరోజు నీ వద్దకు వచ్చాను. ఇక నీ కోరిక తీరితే నా కోరిక కూడా తీరినట్టే కదా. ఆ కోరికను తీర్చి నీతో మనసు విప్పి మాట్లాడాలని నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నాను. ఇక కొన్ని క్షణాల్లో నీ కష్టాలు సమస్యలన్నింటినీ తీర్చి తీయని తేనెలాంటి ఆనందాన్ని నీకు అందిస్తాను. నువ్వు కోరుకున్నవన్నీ నీకు జరిపించి, నువ్వు ఆశపడింది అందించి నీ ఆనందాన్ని రెట్టింపు చేస్తానమ్మా. దానికన్నా ముందు నీకు ఒక విషయం చెప్పాలి. నీ జీవితంలో ఉన్న అన్ని విషయాలు నేను సరిచేస్తాను. అప్పటి వరకు కాస్త జాగ్రత్తగా ఉండు చాలు. నువ్వు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలన్నా సరే బాగా ఆలోచించి బిడ్డ. ఒకటికి 10 సార్లు ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయం తీసుకో. అలా నువ్వు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం వల్ల అందులో ఉన్న సమస్యల నుంచి నువ్వు సులువుగా తప్పించుకుంటావమ్మా. కాబట్టి ఏదైనా సరే ఆలోచించి నిర్ణయం తీసుకో. అందరిలో అంటే కోపంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోకు. దేనికి కూడా భయపడొద్దు. నీకున్న సమస్య నుంచైనా సరే నువ్వు తెలివిగా బయటపడు. సొంతంగా ఆలోచించు. ఒకరి మీద ఆధారపడకమ్మా. అలా సొంతంగా ఆలోచించి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకో. నేను కూడా నీతో పాటే ఉంటూ నీకు ఒక మంచి దాన్ని నేను చూపిస్తానమ్మా. గుర్తుపెట్టుకో బిడ్డ, ఇక నువ్వు ఎవ్వరి దగ్గర కూడా ఓడిపోవు తల్లి. నాపై పూర్తి నమ్మకంతో ఉన్న నీకు ఎలాంటి ఆపద రాకుండా నా ఆశీర్వాదాన్ని అందిస్తున్నాను. ఇక నీ కోరికలన్నీ తీర్చాలంటే అందుకు చాలా పనులు నేను చేయాల్సి ఉంటుంది. ఇక ఈ పనులు చేయడం వల్లే నాకు కాస్త ఆలస్యం అవుతుంది బిడ్డ.
నీ కోరికలు తీర్చడానికి నేనే స్వయంగా నీ దగ్గరికి వచ్చాను. నీకంతా కూడా మంచి జరుగుతుందమ్మా. అలానే నా బాబా చెప్పినట్లుగా జరుగుతుందని ముందు నువ్వు నమ్ము. ఒకసారి ఆశ అనే విత్తనాన్ని నీరు పోసినప్పుడు అది పెరిగి పెద్దదయ్యి పేరాస అనే చెట్టు నీ దుఃఖానికి కారణమవుతుంది. కాబట్టి నువ్వు ఏదైనా సరే కోరుకునే ముందు కూడా ఆలోచించు. ఎక్కువగా ఆశపడకమ్మా. అన్నీ సరిగ్గా ఉంటే నీ కోరికను తప్పకుండా తీర్చి పెడతాను. నా పరిపూర్ణ ఆశీర్వాదం నీకు ఉంటుంది బిడ్డ. అస్సలు భయపడకు, దిగులు పడకు. ఎవరి దగ్గర నుంచి కూడా ఏమీ ఆశించకుండా న్యాయంగా ఉంటూ న్యాయమైన కోరికలు కోరితే తప్పకుండా నీ లక్ష్యాన్ని నెరవేరుస్తాను. నీకైనదైతే నీకు రాసి పెట్టినప్పుడు కాస్త ఆలస్యమైనా సరే నీకైనది నీకు చేరుస్తానమ్మా. ధైర్యంగా ఉండు తల్లి. నీకు కావాల్సింది నీకు వస్తుంది. నువ్వు చేసే మంచి చేస్తూనే ఉండు. చెడును మాత్రం పొరపాటును కూడా అస్సలు తలుచుకోవద్దమ్మా. తప్పకుండా నీ భవిష్యత్తు బంగారమయమవుతుంది. ప్రశాంతంగా ఉండు. అనవసరంగా ఆలోచించదు తల్లి. ఒకవేళ నువ్వు అన్యాయంగా ఉంటే అది నీకు నరకాన్ని చూపిస్తుంది. అందుకే ఎప్పుడు కూడా న్యాయం వైపే ఉండు. న్యాయమైన దారిలోనే నడువు. అన్యాయం వైపు పొరపాటును కూడా అడుగు వేయకమ్మా. అన్ని సందర్భంలో అందరికీ అందరినీ మంచి కూడా కోరుకో. మంచి జరుగుతుంది. మంచి పనులు చేయి తల్లి. ఒకవేళ మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ చెడు మాత్రం చేయొద్దు. సహాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ ఎవ్వరికీ అపకారం చేయొద్దు. జరిగిపోయిన దాన్ని ఎవ్వరూ కూడా మార్చలేరమ్మా. కానీ జరగబోయే దాన్ని నీకు నచ్చినట్లుగా నేను మారుస్తాను. నీకు తోడుగా ఉన్నానని చెప్పాను కదా, సంతోషంగా ఉండు. గుర్తుపెట్టుకో తల్లి, నీ యొక్క ఆలోచన బట్టి నీ జీవితం మారుతుందని గుర్తుపెట్టుకో. న్యాయంగా ఉంటే గెలుపు తప్పకుండా నీ సొంతమవుతుంది. అన్నీ కూడా నీకు అనుకూలంగా మారుతాయి. అలా మారేలా నేను చేస్తాను కదా. ఇక నువ్వు చేసే మంచి పని అది చిన్నదైనా పెద్దదైనా సరే అది నీకు కోట్ల రెట్ల ఫలితాన్ని, పుణ్యాన్ని తెచ్చిపెడుతుంది. చివరిగా ఒకటి చెప్తున్నాను తల్లి, కాస్త మనసు పెట్టి జాగ్రత్తగా విను. ఎప్పుడు కూడా ఎవరైనా సరే నీకు సహాయం చేస్తే వారిని అస్సలు మర్చిపోకు. అలానే నువ్వు ఇతరులకు చేసే సహాయాన్ని మాత్రం పొరపాటును కూడా లెక్క కట్టకమ్మా. బాబా వాళ్ళకు అది చేశాను, ఇది చేశాను, నాకేమీ చేయడం లేదు, ఆ రోజు నేను సహాయం చేయపోయి ఉంటే వాడు ఏమైపోయి ఉండేవాడో, నేను ఎంత సహాయం చేశాను అని ఎప్పుడు కూడా చెప్పుకోవద్దు తల్లి. సహాయం చేయడం వరకే నీ బాధ్యత. దాన్ని తిరిగి మరి ఆశించకూడదమ్మా. నువ్వు చేసే సహాయమే నీకు బంగారం లాంటి జీవితాన్ని ప్రసాదిస్తుంది. నీ భవిష్యత్తును నువ్వు సంతోషంగా ఉండడానికి ఒక దారిని చూపిస్తుంది. భగవంతుని ఆశీర్వాదం నీకు ఖచ్చితంగా దొరుకుతుంది. సంతోషంగా ఉండు. నీ బాబా ఏం చెప్తున్నారో నీకు అర్థమవుతుంది కదా. నువ్వు అన్నీ కూడా నువ్వు నీ మాటల్ని జాగ్రత్తగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోమ్మా. నీ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక నీకు తోడుగా ఎప్పుడు కూడా నీ సాయి తండ్రి ఉన్నాడు కదా. నువ్వు దేనికి కూడా భయపడద్దు. సంతోషంగా ఉండు. నీ సాయి తండ్రి మీద నమ్మకంతో ఉండు. నీ బాబా ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటారు. ఇక నువ్వు దేనికి కూడా భయపడాల్సిన అవసరమే లేదు.
అస్సలు దిగులు పడక తల్లి, సంతోషంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.